యాడ ఉండావు రాజశేఖరన్నా, ఎన్ని కష్టాలు వచ్చినాయి అన్నా.
నువ్వు ఓనా యాడో చూసినట్టుంది మనిషిని. నా ఇటు తిరుగునా రొంత రొంత రైట్కి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
ఏం బే?
ఊరి నువ్వు కదా నా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శివి, సీమరాజే కదా నువ్వు.
కాదు, నేను కాదు రే.
నువ్వు కండువా వేసుకున్నావు, మనిషి అదే పోలికలు ఉండావు.
చాలు దీని అమ్మ కనుక్కున్నా.
కనుక్కోక ఏంది నా నిన్ను కనుక్కోకపోవడం ఏందన్నా?
ఈ కణువా ఉంటేనే అందరూ కనుక్కుంటారా, కణువానే వద్దా?
ఏందన్నా ఏంది నా ఏంది అసలు ఏంది బ్యాగ్ ఏమో ఎడం వైపు పెట్టావు, కుడి కంటికి కాటన్ పెట్టావు, ఏంది అసలు సంగతి? ఏంది మందలా?
మళ్ళీ మళ్ళీ ఈడగడ పెట్టా.
ఊరి పూర్తిగా రైట్కి టర్నింగ్ అయినా మాకు కనపడిద్ది. ఏందన్నా ఏంది అసలు వేషం మార్చేసావు పూర్తిగా?
బెంగుతున్నారు బయటికి పోతే. అది మామూలు మింగుడు కాదయ్యా.
ఏమున్నా అంటే ఏంది ముందస్తుగానే?
ముందస్తా అన్నారా, గెలిచిన తెలుగుదేశం వాళ్ళు, జనసేన కూటమి గెలిచింది. మేము ఆడికి పోయినా కూడా మేమేం రుణి పనులు చేసాము ఆ గవర్నమెంట్లో. ఊరికే ఇడుచారు ఊళ్ళో, ఎగరేసి ఎగరేసి కొడతారు.
మొన్నేమో బట్టలు సర్దుకుంటా ఇంకా సర్దుకోవడం అని పెట్టినాము.
చదువుకున్నాము, పారిపోయినాము.
ఇప్పుడు ఏందన్నా వేషం?
ఇప్పుడు ఆడికి పోయినా నువ్వే గుర్తుపడుతున్నావు అంటే ఇంక నన్ను బయటికి పోతే ఏం సనంగా బెంగుతారు రే. మాకు వద్దు నాయన, మాకు ఈ జిల్లా వద్దు, ఈ దేశం వద్దు, ఇంకా ఆడికన్నా పోతాం.
ఏందన్నా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి ఎటువంటి
ఇంకా అందుకే అంతర్జాతీయంగా ఇంకా ఆడికైనా పోవాలి. ఇప్పుడు ఇక్కడ జాతీయంగా ఉండేట్టుగా లేదు.
ఏంది ఇప్పుడు బీజేపీతో పొత్తు ఫిక్స్ అనేదానికే మీరు వేషాలు మార్చుకుంటా?
ఓరే స్వామి, ఇన్ని మాట్లాడాకరా నాయనా, చలి జనగం వణుకొస్తుంది.
మరి నీతో పాటు నీ కార్యకర్తలకు, నిన్ను నీ అభిమానులకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఇదే పరిస్థితేనా?
అందరినీ బెంగుతారు ఒక రకంగా కాదు, ఎగరేసి ఎగరేసి కొడతారు కనపడితే. నైనా నువ్వు వారు ఎవరికైనా చెప్పొద్దురా స్వామి, నన్ను బస్సు అన్న ఎక్కిరి అంట.
లేదన్నా ఏందన్నా ఎంత హుందా ఉంటే ఉన్నా, ఎంత రాజస్యం ఉండా ఏంది అట్లా ఓడి?
ఏం చేస్తావు, అంతా అదిలే అయిపోయింది బతుకంతా. సరే లెబ్బి ఎవరైనా నన్ను పోరా స్వామి, నేను నీకు దండం పెడతా.